ఇటీవల కృష్ణానది బుడమేరు ఉధృతితో అతలాకుతలమైన విజయవాడ నగరం పరిసర ప్రాంతాల్లో ప్రజలు వరదల్లో చిక్కుకొని పడుతున్న ఇబ్బందులను అటు ప్రభుత్వం, ఇటు ప్రజాప్రతినిధులు, అలాగే ప్రజా సంఘాలు నిరంతరం కృషి చేస్తూ వారిని ఆదుకునే ప్రయత్నం చేస్తున్నారని ఎన్టీఎఫ్ జిల్లా అధ్యక్షులు పులి చెంచయ్య తెలిపారు. అయితే ఇందులో భాగంగా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు మానుపాటి నవీన్ ఆదేశాల మేరకు nellore జిల్లా NTF ఆధ్వర్యంలో విజయవాడ వరద బాధితులకు తమ వంతుగా అక్కడి వారికి యాభై దుప్పట్లు, ఎనభై చీరలు, నూట యాభై టవాల్స్ అందించాలని నిర్ణయించుకున్నారు.
నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ nellore జిల్లా అధ్యక్షుడు పనిచేస్తున్నాను. ఏదైతే ఇటీవల విజయవాడ కృష్ణానది బుడమేరు వాగులు తెగి ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి ఆ వరదలకి విజయవాడ అతలాకుతలమైపోయి ఎప్పుడో దివిసీమ లాంటి ఆనాటి ఉప్పెనను ఈరోజు చూస్తూ ఉన్నాము. మా జీవితంలో మాకు ఇంత వయసు వచ్చి మాకు దాదాపు యాభై ఏళ్ళ వయసులో ఈలాంటి విజయవాడ ఉపద్రవం ఎప్పుడు కూడా చూడలేదు. అయితే మన అదృష్టవశాత్తు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం, ఆయన డెబ్బై ఆరు ఏళ్ల వయసులో ఈరోజు పొక్లైన్ మీద ఇరవై రెండు కిలోమీటర్లు పగులు రాత్రి రేయనకుండా వాళ్ళ మంత్రులు, అలాగే మన ఇరిగేషన్ మంత్రి రామానాయుడు గారు, లోకేష్ గారు, ప్రతి ఒక్కరూ ఆ విజయవాడ బాధితులను ఆదుకుంటుంటే మా మా లాంటి వాళ్ళకి అసలు అంత పెద్దవాళ్ళు చేయలేకపోతున్నాం, మేము చేయలేకపోతున్నాం అని చెప్పని ఈరోజు స్పందించి శ్రీ మానుపాటి నవీన్ గారు మా రాష్ట్ర అధ్యక్షులు వారి ఆదేశాల మేరకు ఈరోజు మేము nellore జిల్లాలో మా వంతు చిరు సహాయం విజయవాడ వరద బాధితులకి అందించాలని నిర్ణయించుకున్నాం. అయితే ఈ విజయవాడ వరద బాధితులకు సంబంధించి నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ టీం ఒక్కసారి మన మిత్రులకి, శ్రేయోభిలాషులకి, గిరిజనుల మిత్రులందరికీ ఒక మీ వంతు సహాయం చేయవలసిందని చెప్పని చెప్పగానే వెంటనే ఒక్క రోజులోనే స్పందించి వాళ్ళు మాకు ఈ ఇంతటి వస్తువులను కొనడానికి ఆర్థిక సహాయం చేసినటువంటి మిత్రులు కొంతమంది ఉన్నారు. వారు శ్రీ పోచారెడ్డి సురేష్ గారు, అలాగే చెంచులక్ష్మి ఎంఈఓ గారు, దాసరి పోలయ్య గారు, అలాగే వెంకటరమణమ్మ దయాకరు, అలాగే ఇంకా చాలామంది దాతలు చాలామంది సహాయం చేశారు. వాళ్ళందరికీ కూడా NTF nellore జిల్లా పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ ఈ స్వీట్స్ మొత్తం కూడా ఎం సుబ్బరాజు గారు, ఎన్టీఆర్ నగరు వారే వారే మేము అడగకుండానే వారే సహాయం చేశారు. వారికి కూడా ధన్యవాదాలు. అయితే ఈ ఈరోజు ఇక్కడ విజయవాడ వరద బాధితులకి ఎనభై శుభమస్తు నుంచి ఎనభై కొత్త చీరలు కొన్నాం. అలాగే యాభై దుప్పట్లు, నూట యాభై టవళ్ళు. ఈ వస్తువులు కొనడానికి కారణం అక్కడ మాకు విజయవాడలో వాళ్ళు చెప్పింది ఏంటంటే, అయ్యా ఇక్కడ ఫుడ్ సఫిషియెంట్గా ఉంది, ప్రభుత్వం అన్నం బాగా బాగా సరిపడా పెడతా ఉంది. కాకపోతే వాళ్ళు కట్టుకోవడానికి బట్టలు, చీరలు కొంచెం ఇబ్బంది కాబట్టి వాళ్ళకి అవసరమైన వస్తువులు తెమ్మని చెప్పి మాకు సలహా ఇస్తే వారి సలహా మేరకు ఈరోజు కొత్త చీరలు, కొత్త దుప్పట్లు, కొత్త టవళ్ళు తీసుకువెళ్ళడానికి మా రాష్ట్ర అధ్యక్షుడు మానపాటి నవీన్ గారు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం జరిగింది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ తరఫున nellore జిల్లాలో ఇంకా ఇంకా చేస్తామని చెప్పని తెలియజేస్తున్నాం.
నా పేరు దాసర పోలయ్య. నేను నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ nellore జిల్లాకి చైర్మన్గా పనిచేస్తున్నాను. ప్రస్తుతం ఈరోజు మేము ఒక చిన్న మా నేషనల్ ట్రైబల్ nellore జిల్లా టీం తరఫున మేమంతా ఈ ఈ మధ్య విజయవాడలో జరిగిన వరద బాధితుల గురించి మేమంతా మా యొక్క గిరిజనుల తరఫున మేము కొంచెం మా యొక్క ఆర్థిక స్తోమత తగ్గట్టుగా మేము కొంచెం పెద్దవాళ్ళతోటి మధ్య మాకు మాకు తెలిసిన ఫ్రెండ్స్ తోటి అక్కడ వరద బాధితుల వాళ్ళకి ఏదో మా సహాయం తగులుతామని అనుకున్నాము. అదే మాదిరిగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారైన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రోగ్రాం వచ్చేసి ఆయన దగ్గరుండి కొక్కినూరులోనే ముప్పై ముప్పై గంటల దాకా పనిచేసి ఆయన ప్రజలకు ఎంతో తోడ్పడి చేశాడు. అదే మాదిరిగా అక్కడ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అందరూ ఈ వరద బాధితులకు సహాయ సహకారాలు చేసి ఎంతో శ్రద్ధగా ఉండి వాళ్ళు ప్రజల్ని కాపాడారు. అదిను మరియు నాది అల్లూరు, మా అల్లూరు కావలి కాన్స్టిట్యూషన్ కాబట్టి మా ఎమ్మెల్యే గారైన దగ్గుబాటి కృష్ణారెడ్డి గారు కూడా పోయి పాల్గొని ఈ ఈ వరద బాధితులకు ఎంతో సాయం చేశారు. కాబట్టి మా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ అధ్యక్షులైన మానపాటి నవీన నవీన్ కుమార్ ఆదేశాల మేరకు మేము మా యొక్క సహాయంతో అక్కడ ఉన్న ప్రజలకు ఏమేమి వసతులు కావాలి అన్నప్పుడు ప్రభుత్వం అన్నీ ఏర్పాటు చేస్తారు. కాబట్టి ఏదో వాళ్ళకి మా వంతు బెడ్షీట్లు, చీరలు మేము మా యొక్క తగ్గినట్టుగా వంద వంద చొప్పున బెడ్షీట్లు, చీరలు, టవల్స్, బిస్కెట్స్ అన్నీ మేము మా యొక్క టీం తరఫున మేము వాళ్ళకి సప్లై చేయడం జరిగింది.
నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. గత ఈ విజయవాడలో జరిగినటువంటి వరద బాధితుల కొరకు ఈ చీరలు, దుప్పట్లు, టవళ్ళు, స్వీట్సు కొంతమంది దాతల ద్వారా ఈరోజు మా పులిచంచయ్య గారి ఆధ్వర్యంలో ఒక రోజులోనే అనుకోని విధంగా వీళ్ళకి సరిపడా మనీ వచ్చాయి. ఎందుకంటే మాకు కూడా రెండు వేల ఇరవైలో రెండు వేల ఇరవై మూడులో nellore జిల్లా విడవలూరు మండలం ఊటుకూరులో కూడా మేము కూడా ఈ వరదలు ఇరుక్కొని వారం రోజులు చాలా ఇబ్బందులు పడిన ఘటన మాకు ఉంది. కాబట్టి ఒకసారిగా విజయవాడకి వరద రావడంతో చాలా మనసు బాధేసి మా పులిచంచయ్య గారు, జిల్లా అధ్యక్షుడు పులిచంచయ్య గారు మానిపాటి నవీన్ ఆదేశాల మేరకు ఆయన ముందుకు రావటం, దాంతో మా జిల్లా చైర్మన్ కానీ, ఈ తుపాకుల వెంకటరమణమ్మ కానీ, ఇంకా కొంతమంది సార్ తరపున ఫ్రెండ్స్ కానీ వాళ్ళందరూ కూడా దాతలు ముందుకు వచ్చి ఆ వరద బాధలకు సహాయం చేయటం అనేది చాలా సంతోషపడుతున్నాము. ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని రేపు కానీ ఎల్లుండి కానీ సారు ఎట్లా చెప్తే అట్లాగా దీన్ని ఈ తీసుకెళ్ళి మేమే స్వయంగా వెళ్ళి రాష్ట్ర కమిటీతో పాలు పంచుకొని ఈ వాళ్ళకి స్వయంగా మా చేతుల మీదుగా ఇస్తే కానీ మాకు మనసు కుదురుపడుతుందని ఒక ఆలోచనతోటి మా జిల్లా అధ్యక్షులు వారు పాపం ఆయన కూడా చాలా కష్టపడి చేస్తూ ఉన్నారు. ఆ భగవంతుని ఆశీస్సులు ఆయనకి ఎట్లాగే పేద ప్రజలకి సేవ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.